Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. వాళ్ళందరినీ ఫినిష్ చేసేసి ఇక్బాల్ మెడ మీద ఒక పంచ్ ఇస్తాడు అంతే. అప్పటి వరకు రుద్రతో పోరాడుతూ ఉన్నవాడు కూడా స్పృహ తప్పి పడిపోతే భుజాన వేసుకుని తన కారులో పడుకోబెట్టి ఎక్కడికో తీసుకుని వెళుతుంటాడు. అది గమనించిన నేత్ర అతనిని ఫాలో అవుతూ ఉంటాడు. ఈ రుద్ర ఇక్బాల్ని తీసుకొని ఎక్కడికి వెళ్తున్నాడు అనుకుంటూ రుద్ర ఇక్బాల్తో కలిసి చాలా దూరం ప్రయాణిస్తాడు. ఎక్కడికి వెళ్తున్నాడు, ఎంత దూరం వెళ్తున్నాడు అని ఆలోచిస్తున్న రుద్ర వెనకే వెళుతూనే ఉంటాడు నేత్ర. అలా రుద్ర ఒక అరగంట ప్రయాణించిన తరువాత ఎవరూ లేని ఒక ప్రదేశంలో కారు ఆపుతాడు. అక్కడ ఒక చిన్న పెంకుటిల్లు ఉంటే ఆ ఇంటి లోపలికి ఇక్బాల్ని భుజాన వేసుకుని తీసుకుని వెళతాడు. అక్కడ ఒక చైర్లో కొలేసి అతని కాళ్ళు చేతులు కట్టేస్తాడు. కొంత దూరంలో రుద్రానే ఫాలో అవుతూ ఉన్న నేత్ర, వీడేంటి ఈ ఇక్బాల్ని ఇంత దూరం తీసుకొని వచ్చాడు, చుట్టూ చూస్తూ ఉంటే ఇల్లులు కూడా ఏమీ కనిపించటం లేదే, ఏదో విసిరేసినట్లుగా దూరంగా అక్కడొకటి అక్కడొకటి మాత్రమే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ ఇల్లు ఇక్కడికి తీసుకొని రావటం వెనుక వేరే ఏదైనా కారణం ఉందా? అసలు ఈ ఇల్లు ఎవరిది? ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చాడు? అయినా ఆ రౌడీలతో ఈ రుద్రకి పని ఏంటి అని అనుకుంటూనే ఆ ఇంటి దగ్గరగా వచ్చి గమనిస్తూ ఉంటాడు. ఇక్బాల్కి స్పృహ రాకపోవటంతో రుద్ర బయటకు వచ్చి కారులో ఉన్న కూల్ డ్రింక్ తెచ్చుకొని అతని ముందు తాగుతూ ఉంటాడు. కానీ ఆ కూల్ డ్రింక్ కంప్లీట్ అవుతుంది. కానీ ఇక్బాల్ మాత్రం స్పృహలోనికి రాకపోవటంతో ఇక రుద్రలో ఉన్న ఓపిక పూర్తిగా నశించి వెంటనే మరొక కూల్ డ్రింక్ బాటిల్ తెచ్చుకొని అతని ఫేస్ మీద పోస్తాడు. ఆ చల్లదనానికి వాటర్ తన మీద పడటంతో ఒక్కసారిగా కళ్ళు తెరిచిన ఇక్బాల్ ఎదురుగా నవ్వుతూ ఉన్న రుద్ర కనిపించటంతో, రే ఎవడ్రా నువ్వు, నా ముందుకు వచ్చావు అని ఆలోచిస్తూనే పూర్తిగా రుద్రని క్లియర్గా చూసి అతన్ని గుర్తుపట్టి, నువ్వు సీఎం కొడుకు కదా, నాతో నీకేంటి పని అని అనుమానంగా అడుగుతాడు ఇక్బాల్. ఓహో, నా గురించి నీకు తెలుసన్నమాట, చూడగానే సీఎం కొడుకు అని బాగానే గుర్తుపడుతున్నావు. నీకు నాకు ఇంతకుముందు ఏమైనా పరిచయం ఉందా? ఇంత త్వరగా ఇంత ఈజీగా నన్ను చూడగానే గుర్తుపట్టేశావు అని అడిగాడు రుద్ర. నీకు నాకు పరిచయం లేకపోవచ్చు, కానీ నీ గురించి పూర్తిగా నాకు తెలుసు అని నవ్వుతూ అంటాడు ఇక్బాల్. పర్వాలేదు, నా గురించి బాగానే తెలుసుకున్నావు. ఎంతైనా నీకు మరణాన్ని ఇచ్చే దేవుణ్ణి కదా, మరి ఆ దేవుడి గురించి నువ్వు తెలుసుకోవాలి కదా అని ఒళ్ళు విరుచుకుంటూ ఎదురుగా ఉన్న చైర్ వేసుకుని కూర్చుంటూ అన్నాడు రుద్ర. ఏం మాట్లాడుతున్నావురా పిల్ల బచ్చా, నువ్వు నన్ను చంపేయటం ఏంటి, నేను చనిపోవటం ఏంటి అని అన్నాడు ఇక్బాల్.
ఏమిరా, నీకు వయసు ఎంత ఉంటుంది? 40-50 మధ్యలో ఉంటాయా, ఇంకా తక్కువ ఎక్కువ అని అడిగాడు రుద్ర. వయసులో నేను చిన్న పిల్లాడిని కావచ్చు, నువ్వన్నట్లు పిల్ల బచ్చానే కావచ్చు, కానీ నిన్ను చంపేది మాత్రం నేనే, అది కూడా మరికొన్ని నిమిషాల్లో. కాకపోతే నాకు కొంత ఇన్ఫర్మేషన్ కావాలి, అందుకే ఇదిగో నిన్ను ఇక్కడి వరకు తీసుకొని వచ్చాను. లేదంటే నీ బ్యాచ్ ఉంది కదా, నిన్ను కాపాడుతాను అని నీ చుట్టూ ఉన్నారు, వాళ్ళందరినీ ఒక మూలకు పడేసినట్లు నిన్ను కూడా ఎప్పుడో ఫినిష్ చేసి పక్కన పడేసేవాడిని. నీతో పని ఉండబట్టే ఆగాను అని అన్నాడు రుద్ర. నాతో ఏం పని అన్నట్లుగా ఇక్బాల్ చూస్తే, చాలా పని ఉందిరా, అది నీకే చెప్తున్నా నాకు, నా క్వశ్చన్స్ అన్నిటికీ నువ్వు ఆన్సర్ చెయ్యాలి అని వరుసగా 4-5 క్వశ్చన్స్ అడుగుతాడు. ఆ క్వశ్చన్స్ ఏంటి అనేది తర్వాత తెలుస్తుంది. ఇక్బాల్ వాటికి ఆన్సర్ చేయకుండా రుద్ర వైపు నవ్వుతూ చూస్తూ ఉంటాడు. రే ఏంట్రా నన్ను చూసి నవ్వుతున్నావు, నేనేమైనా జోక్ వేసానా ఏంటి అలా నవ్వుతున్నావు అంటూ కోపంగా ఇక్బాల్ ముక్కు మీద ఒక్క పంచ్ ఇస్తాడు. అంతే, ఆ దెబ్బకి అతని ముక్కు నుంచి రక్తం కారుతుంది. ముక్కు నుంచి రక్తం కారుతున్నా తుడుచుకోవటానికి కూడా వీలు లేకుండా అతని చేతులు కట్టేసి ఉండటంతో ఆ దెబ్బకి రక్తం కారి తనను తడిపేస్తూ ఉంటే బాధతో మూలుగుతూ చిన్నపాటి కేకలు వేస్తూ ఉంటాడు ఇక్బాల్. ఏంట్రా బాధగా ఉందా? మరి నేను అడిగిన క్వశ్చన్స్కి నువ్వు ఆన్సర్ కరెక్ట్గా చెప్తే హ్యాపీగా ఎటువంటి కష్టం లేకుండా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతావు కదా, ఎందుకురా ఇలా కష్టపడతావు? నాకు కూడా నిన్ను ఇలా కష్టపెట్టాలి అంటే చాలా బాధగా ఉంది, చెప్పు నా ఆన్సర్స్ నాకు ఇచ్చేసాయి అని ఏదో చాక్లెట్ అడిగి తీసుకుంటున్నట్లుగానే అడుగుతున్నాడు రుద్ర. ఇక్బాల్ కష్టంగా నోరు తెరుస్తూ, నేను చెప్పే ఆన్సర్స్ వింటే నువ్వు తట్టుకోలేవు అని అన్నాడు. అబ్బో ఏంటో అంత తట్టుకోలేని ఆన్సర్స్ నువ్వు చెబితేనే కదా నాకు తెలిసేది, అప్పుడు నేను ఆ ఆన్సర్స్ విని తట్టుకుంటానో లేదో, అయినా నా గుండె కాస్త స్ట్రాంగేలే, నువ్వు ఎన్ని చెప్పినా ఎంత కఠోర కర్ణమైన నిజాలు చెప్పినా సరే నా గుండె తట్టుకుంటుంది అంటూ గుండె మీద చేతులు వేసుకుని పర్లేదు చెప్పు వింటాను అన్నట్లుగా ఇక్బాల్ వైపు చూస్తుంటాడు. అంత బాధలో కూడా ఇక్బాల్ నవ్వుతూ ఉంటే రుద్రకి కాలిపోతూ ఉంటుంది. ఏంట్రా నేను నీ ముందుకి పెళ్లి చూపులకి వచ్చినట్లు అలా నవ్వుతున్నావు అంటూ కోపంగా చైర్లో నుంచి లేచి ఒక్క తన్ను తన్నుతాడు ఇక్బాల్ని. ఇక్బాల్ చైర్తో సహా వెనక్కి వాలిపోతాడు ఆ ఫోర్స్కి రుద్ర కొట్టిన. రుద్రకి ఇంకా కోపం తగ్గక తన పాకెట్లో ఉన్న గన్ను తీసి ఇక్బాల్కి గురి చూసి, చెప్తావా లేదా, చంపేయమంటావా? ఈ నిజాలు నేను ఇప్పుడు కాకపోతే తర్వాతైనా తెలుసుకుంటాను అని అంటూ ఉన్న ఇక్బాల్ నుండి సమాధానం మాత్రం రాదు. కరెక్ట్గా రుద్ర కోపం పీక్స్కు వెళ్ళి ఇక ఇక్బాల్ చెప్పడు, నేనే తెలుసుకోవాలి వాటికి నిజాలు అన్నట్లుగా ట్రిగ్గర్ నొక్కుతూ ఉండగా రుద్ర అంటూ స్పీడ్గా లోపలికి వచ్చిన నేత్ర అతని చేతిని పైకి లేపుతాడు.
ఆ బుల్లెట్ ఇక్బాల్కి తగలాల్సింది కాస్త పైన గాలిలో కలిసిపోతుంది నేత్ర చేతిని పైకి లేపటంతో. సడన్గా అలా జరగటంతో వెనక్కి తిరిగిన రుద్ర అక్కడ నేత్రాన్ని చూసి షాక్ అయ్యి, నువ్వేంట్రా ఇక్కడ అని మరలా నార్మల్గా అడుగుతాడు. తను చేస్తున్న పని నేత్ర చూసిన పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు అన్నట్లుగా తను ఏమీ చెయ్యటం లేదు, తన పని ఏదో సింపుల్గా చేసుకుంటున్నాను అన్నట్లుగానే బిహేవ్ చేశాడు రుద్ర. ఏం చేస్తున్నావు ఇక్కడ అని నేత్ర సీరియస్గా అడిగితే, కనపట్టలేదా, కళ్ళేమన్నా దొబ్బాయా, కాకులు ఎత్తుకుపోయాయా, చంపేస్తున్నాను రా అని ఏదో స్వీట్ తిన్నంత ఈజీగా చెప్పేస్తాడు రుద్ర. రేయ్, ఒక ప్రాణం తీస్తున్నావురా నువ్వు, ఇలా మాట్లాడతావేంటి అని అన్నాడు నేత్ర. ఇప్పుడు ఈ ప్రాణం తీయటం వల్ల మన భూలోకానికి వచ్చిన నష్టం ఏమీ లేదు, కానీ నువ్వేంటి ఇక్కడ, అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు రుద్ర. నా సంగతి తర్వాతలే అంటూ ఇక్బాల్ చైర్తో సహా కింద పడి ఉన్నవాడిని కూర్చోపెడుతూ ఆ ఎదురుగా ఉన్న చైర్లో నేత్ర కూర్చుంటూ, ఇప్పుడు నేను అడుగుతున్నాను చెప్పరా, బాయ్ బాస్ ఎవరు అని నిదానంగా అడిగాడు నేత్ర. ఇక్బాల్ ఆశ్చర్యంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ, వాళ్ళిద్దరితో మీకేంటి పని, ఇద్దరు కూడా బాయ్ బాస్ గురించే అడుగుతున్నారు, అసలు బాయ్ బాస్ మీకెలా తెలుసు అని అడిగాడు ఇక్బాల్. నేను అడిగితే సమాధానం చెప్పకుండా నవ్వుతూ ఉన్నావు, తెలిస్తే తట్టుకోలేను అన్నావు, కనీసం ఎందుకు అని కూడా అడగనే లేదు, వాడు అడిగితే మాత్రం వాళ్ళతో మీకేంటి పని అని అడుగుతున్నావా అంటూ ఇక్బాల్ని ఒక్కటి పీకుతాడు రుద్రకి తన ఈగో హర్ట్ అవ్వటంతో. నేత్ర రుద్ర అంటూ గట్టిగా అరిచి రుద్రాని పక్కకు జరిపి, నువ్వు చెప్పు ఇక్బాల్, బాయ్ బాస్ ఎవరు, నువ్వు వాళ్ళ కింద ఎన్ని సంవత్సరాలుగా పని చేస్తున్నావో నాకు తెలుసు, వాళ్ళు చెప్పిన ప్రతి పని చేస్తూ వాళ్లకు తెలియకుండా డ్రగ్స్ ఇల్లీగల్గా బయట అమ్ముకుంటున్నావు అని కూడా మాకు బాగా తెలుసు, అలా డ్రగ్స్ బయట అమ్మి చాలానే సంపాదించావని కూడా మాకు తెలుసు, నీ గురించి అన్ని విషయాలు మాకు తెలుసు, నువ్వు బాస్ బాయ్ ఎవరో చెబితే మేము విని తరిస్తాం, మా చెవులు కూడా ఎప్పటి నుంచో వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి వినాలి అని ఆశపడుతున్నాయి అని అన్నాడు నేత్ర. మీరు వినలేరు, ఆ తర్వాత నా ముందు ఉండనూ లేరు, ఆ విషయాలన్నీ మీరు విన్న తర్వాత అని అన్నాడు ఇక్బాల్. ఆ రోజు నువ్వు తప్పించుకున్నావు కదా మా నుంచి ప్రాణాలతో, మా బాయ్ ఆ రేవంత్ని కేసులో ఇరికించాలి అని అనుకుంటే సాక్ష్యాలు అన్నీ సంపాదించి నువ్వు తప్పించావు కదా ఆ రేవంత్ని. పాపం ఇక్బాల్కి అన్ని నిజాలు తెలియదు కదా, అందుకే నేత్రానే రేవంత్ని కేసులో నుంచి తప్పించాడు అని అనుకుంటున్నాడు. అలానే బాస్ బాయ్తో మీకేంటి పని, వాళ్ళతో మీకు ఎటువంటి శత్రుత్వం లేదు కదా అని అనుమానంగా వాళ్ళిద్దరిని చూస్తూ అడిగాడు.
రుద్ర ఫేస్లో ఒక రకమైన కన్నింగ్ స్మైల్ వస్తుంది. నేత్ర అవన్నీ నీకు అనవసరం అన్నట్లుగా చూస్తుంటే వాళ్ళిద్దరిని ఫేసులు చూస్తుంటే ఇక్బాల్లో మరింత అనుమానం పెరిగి మీ ఇద్దరిలో రుద్రనేత్రుడు ఎవరు అని అడిగాడు. వాళ్ళిద్దరూ అడిగే క్వశ్చన్స్కి డౌట్ వచ్చి అలానే వాళ్ళిద్దరూ డీల్ చేస్తున్న విధానం కూడా డిఫరెంట్గా ఉంది. ఎక్కడో తన అనుమానం తట్టి లేపుతూ ఉంటే తను అనుకున్నది నిజమా కాదా అని వాళ్ళ ఇద్దరిని అడిగేశాడు. రేయ్, ఇప్పుడు రుద్రనేత్రుడు ఎవరో తెలిస్తే మాత్రం నువ్వు సమాధానం చెప్పవా? అయినా మేము అడిగిన దానికి సమాధానం చెప్పమంటే అది వదిలేసి నువ్వే మమ్మల్ని తిరిగి క్వశ్చన్ చేస్తున్నావా అని రుద్ర సీరియస్ అయ్యాడు. అబ్బా నువ్వు ఆగరా రుద్ర, అన్నిటికీ తొందర అంటూ కష్టంగా రుద్రని పట్టుకొని ఆపుతాడు నేత్ర. అయినా కూడా రుద్రాలో మాత్రం ఆవేశం చల్లారటం లేదు. నువ్వు మాకు బాస్ బాయ్ ఎవరో చెబితే ఆ మరుక్షణం రుద్రనేత్రుడు ఎవరో నేను నీకు చెబుతాను అని నేత్ర అన్నాడు. పోరా కుర్ర కొంక, మీ మాటలు ఎవరు నమ్ముతారు అని నవ్వుతూ అంటాడు ఇక్బాల్. నేత్రకి కూడా ఇక్బాల్ అలా బిహేవ్ చేస్తుంటే చాలా కోపం వస్తుంది. తను అడిగిన వాటికి ఒక్కదానికి కూడా ఆన్సర్ చేయటం లేదు. కానీ చాలా కష్టంగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఆ రూమ్లో ఒక మూలకు పడి ఉన్న పాత కట్టర్ ఒకటి ఉంటే దాన్ని తీసుకొని వచ్చి, ఇప్పుడు నువ్వు మేము అడిగిన దానికి చెప్తావా లేదా అని కట్టర్తో అతని చిటికెన వేలుని కట్ చేసి అడుగుతాడు. అది చూస్తున్న రుద్ర, నేనే అనుకుంటే నాకంటే దారుణంగా ఉన్నాడే వీడు, పైకి కనిపించడం లేదు అంతే, ఆనిముత్యంలా ఉంటాడు అందరి ముందు అని నవ్వుకుంటూ ఇక్బాల్ వైపు చూస్తుంటాడు రుద్ర. తన వేలు కట్ అయిపోవటంతో గట్టి గట్టిగా అరుస్తూ ఆర్తనాదాలే పెడుతూ ఉంటాడు ఇక్బాల్. ఆ సౌండ్ బయటికి కూడా రాకుండా నోటిలో ఒక క్లాత్ పెడతాడు నేత్ర. ఇప్పుడు నువ్వు చెబుతావా లేదంటే నీకు మరొక వేలు కట్ చేయమంటావా అని పక్కన వేలు మీద ఆ కట్టర్ పెడుతుంటే అప్పటికి కూడా చెప్పను అన్నట్లుగా తల అడ్డంగా ఊపుతుంటే, సరే అయితే నీ ఇష్టం, ఒక్కొక్క వేలు కట్ అవుతూ ఉంటుంది అని మరొక వేలు కట్ చేస్తాడు. ఏమాత్రం దయా దాక్షిణ్యాలు అనేది లేని నేత్ర ఆ క్షణంలో. ఇక్బాల్ చెప్పకపోవటంతో రెండో వేలు కట్ అవుతుంది. అలా రెండు వేలు తన చేతి నుంచి దూరం అవటంతో నొప్పికి తట్టుకోలేక నరకం అనుభవిస్తూ చెబుతాను అన్నట్లుగా తల ఊపుతాడు ఇక్బాల్. ఇదేదో ముందే చెబితే నీ రెండు వేళ్ళు నీ చేతికి ఉండేయి కదరా అని నోటికి పెట్టిన క్లాత్ తీస్తాడు నేత్ర. సరే ఇప్పుడు చెప్పు మేము అడిగిన వాటికి ఆన్సర్స్.
నేను మీరు అడిగిన వాటికి ఆన్సర్ చెప్పినా చెప్పకపోయినా మీరిద్దరూ కలిసి నన్ను చంపేస్తారు అని నాకు అర్థమయ్యింది. మీకు బాస్ బాయ్ ఎవరో తెలియాలి అంటే మీ అమ్మని అడుగు అంటూ రుద్ర వైపు చూస్తాడు. నేత్ర అర్థం కానట్లుగా ఫేస్ ఎక్స్ప్రెషన్ పెడితే రుద్ర మాత్రం అసహనంగా పెడతాడు ఫేస్. ఏంట్రా దాక్షాయిని అమ్మని అడగాల, ఆమెకు ఎలా తెలుస్తాయి ఈ నిజాలు అన్నీ? అడిగితే అంత బాధలో కూడా పెదవుల మీద నవ్వు వస్తుండగా అన్ని నిజాలు ఆవిడకే తెలుసు, ఆవిడకు తెలిసిన నిజాలు ఎవ్వరికీ తెలియదు అని చెబుతాడు ఇక్బాల్. ఆ మరుక్షణం ఇక్బాల్ గుండెల్లో బుల్లెట్ దిగుతుంది. ఏం జరిగిందో కళ్ళు మూసి తెరిచేలోపే జరిగిపోవటంతో నేత్ర షాక్లో ఉండి తేరుకొని కోపంగా పైకి లేచి రుద్రనేత్రుడు అని రుద్రాన్ని పిలిచి, ఆ రుద్రనేత్రుడులా నీకు కూడా ఆవేశమేనా, ఆలోచన ఉండదా? వాడిని నేను అడుగుతున్నాను కదా, సమాధానం చెప్తున్నాడు కదా, ఎందుకు ఇంత ఆవేశం ప్రతిదానికి? ఒక్క 2 నిమిషాలు మౌనంగా ఉండలేకపోయావా? ప్రతిదానికి చావు పరిష్కారం కాదు అని రుద్రనే రుద్రనేత్రుడు అని కన్ఫర్మ్ చేసి మాట్లాడుతూ ఒకంత షాక్కుకి గురి చేస్తాడు రుద్రని. నేనే రుద్రనేత్రుడు అని వీడికి ఎలా తెలిసిందబ్బా? అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నాడు? నేను ఎప్పుడు కూడా వీడితో ఈ విషయం చెప్పనేలేదే అని అనుకున్నాడు మనసులో రుద్ర. దాదాపు అందరూ ఇది ఊహించిందే రుద్రనే రుద్రనేత్రుడు అని, కానీ కొన్ని కొన్ని ట్విస్టుల ద్వారా సస్పెన్స్తో చెప్పలేదు అంతే. నేత్రకి రుద్రనేత్రుడు రుద్ర అని ఎలా తెలుసు, ఎప్పటి నుంచి తెలుసు మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనే రుద్రనేత్రుడు అని వీడికి ఎలా తెలిసిందో అన్నట్లుగా, ఏంట్రా నేను అడుగుతూ ఉంటే సమాధానం చెప్పకుండా అలా ఉన్నావు అని నేత్ర రుద్రను కదిలించటంతో అప్పుడు తన ఆలోచనల నుంచి బయటకు వచ్చి, నేనే రుద్రనేత్రుడు అని నీకు ఎలా తెలుసు? షార్ప్గా నేత్రని చూస్తూ అడుగుతాడు రుద్ర. నాకు ఇప్పుడు కాదు, సుమారు 10 నెలల క్రితమే తెలుసు తమరే రుద్రనేత్రుడు అని. ఇదిగో మన రాష్ట్రంలో జరిగే అన్యాయాలన్నింటినీ కూడా వెనక ఉండి నడిపిస్తూ ఉన్న వాళ్ళ గుండెల్లో నిద్రపోతూ ఆ అన్యాయాన్ని అరికడుతూ న్యాయాన్ని నిలబెడుతూ ఉన్నావు అని నాకు ఎప్పుడో తెలుసు. ఎప్పుడో అంటే అని అడిగాడు రుద్ర. 10 నెలల క్రితం అని అన్నాడు నేత్ర. 10 నెలల క్రితమే నీకు తెలుసా అని ఆశ్చర్యంగా చూశాడు రుద్ర. ఎవరో ఆ రోజు సంధ్యని కాపాడుతున్నట్లుగా దానిని రౌడీలు తీసుకొని వెళుతుంటే కాపాడకుండా వాళ్ళని రౌడీలతోనే పంపించావు కదా, అప్పుడే నేను మొదటిసారి నిన్ను చూశాను. ఫేస్కి ఏదో రంగో మాస్కో పూసుకున్నట్టున్నావు, క్లారిటీగా తెలియలేదు అని అన్నాడు నేత్ర. ఆ రోజు సంఘటన గుర్తు తెచ్చుకుంటాడు రుద్ర.
రుద్ర సంధ్యకు ఒక బగ్గు లాంటిది ఆమె మెడ మీద పెట్టి పక్కకు తప్పుకుంటాడు. వాళ్ళిద్దరినీ రుద్ర వెనకే వచ్చిన నేత్ర గమనిస్తూనే ఉంటాడు. యష్మితో రుద్ర ప్రవర్తన కొత్తగా ఉంది. అలానే రుద్ర ఎందుకో కొంచెం తేడాగా బిహేవ్ చేస్తున్నాడు అని నేత్రాకి అనిపించటంతో సాత్విక యష్మి ఇద్దరినీ కూడా ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను వెంటనే వస్తాను అంటూ బయటకు వస్తాడు. ఎన్నో ఎపిసోడ్ అనేది నాకు గుర్తులేదు, ఇది జరిగింది ఒకసారి చూడండి, వెనక్కి వెళ్ళి మీకు అర్థమవుతుంది. అతను డైరెక్ట్గా రుద్ర ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకొని రుద్ర వెనకే ఫాలో అవుతూ వస్తుంటాడు. అలా ఇది అంతా కూడా జరిగింది మొత్తం చూసేస్తాడు నేత్ర. అంటే అప్పటి నుంచే నీకు నేనే రుద్రనేత్రుడు అని తెలుసు. తెలుసా కాదు, అప్పటి నుంచి నువ్వు చేస్తున్న ప్రతి పనికి నీ వెనకే తిరుగుతూనే ఉన్నాను, ఎంతైనా నేను సెక్యూరిటీని కదా అని వెటకారంగా అన్నాడు నేత్ర. ఒక్క చూపు నేత్రాన్ని చూసి వెంటనే హగ్ చేసుకొని, నీకే కదా తెలుసు, ఇంకా ఎవరికీ తెలియదు కదా అని అడిగితే, నేను ఎవరికీ చెప్పలేదులే, నువ్వు మరీ ఇంత సాగదీస్తూ అడగవలసిన అవసరం లేదు, అమ్మకు తెలుసు అని చెప్పాడు కదా, ఇంకా ఎవరెవరికి తెలుసు, ఎవరెవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, నేను వాడిని అడిగి కనుక్కుందాంరా అనుకుంటే నువ్వు ఎందుకురా చంపేశావు అని రుద్ర చంప మీద ఒక్కటి గట్టిగా పీకుతాడు నేత్ర అసహనంగా. రేయ్ ఏంట్రా కొడతాడు నన్ను, నేను సాత్వికకు చెప్తాను నీ మీద అని వేలు చూపిస్తూ చిన్న పిల్లాడిలా మాట్లాడతాడు రుద్ర. రేయ్ ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి, నువ్వు మాట్లాడుతున్న మాటలేంట్రా, సాత్వికకు చెప్తావా, ఏమని చెబుతావు అని రుద్రని తల మీద ఇంకో నాలుగు పీకుతూ, చెప్పుకోపోరా చెప్పుకో, ఫోన్ చేసి ఇవ్వమంటావా అని ఫోన్ తీసి బయటకు ఇస్తూ ఉంటాడు నేత్ర. ఏంట్రా ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నావు, నీ మరదలు అంటే నీకు భయం పోయిందా అని అడుగుతూ ఉండటంతో టాపిక్ డైవర్ట్ చేయటంలో నువ్వు నీ తల్లి మీ ఇద్దరిని మించిన వాళ్ళు ఈ భూప్రపంచంలోనే ఎవ్వరూ ఉండర్రా బాబోయ్ అని ఫోన్ జేబులో పెట్టుకుంటూ అంటాడు నేత్ర. రుద్ర నవ్వుతూ ఒక లుక్ ఇస్తాడు. ఆ నవ్వు చూస్తుంటే నేత్రకి మండిపోతూ ఉంటే ఎందుకురా ఎందుకురా చంపేశావు అంటూ మరొకసారి అడుగుతాడు కోపంగా. రేయ్ ఏంట్రా అడిగింది అడిగి రికార్డుల సావగొడుతున్నావు, ఇప్పుడేంటి నీ బాధ, బాస్ బాయ్ ఎవరో వాడు అడిగితే చెబుతాడు అని అనుకుంటున్నావు అంతే కదా అని అన్నాడు రుద్ర. ఇంతకు ముందు కూడా నేను అడిగాను, బాస్ బాయ్ ఎవరు, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ దందా నడుపుతున్నారు, డ్రగ్స్ బిజినెస్ అమ్మాయిల బిజినెస్ కాకుండా ఇంకా మీరు ఏమేం చేస్తున్నారు, ఎక్కడెక్కడ చేస్తున్నారు అనేది.
ఇక ముందు ముందు కూడా ఏమేం ప్లాన్ చేయాలి అనుకుంటున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికి సరుకు వెళుతూ ఉన్నాయి అని ఆపకుండా వరుసగా చాలా ప్రశ్నలు వేశాను. కానీ వాడి నోటి నుంచి ఒక్క మాట, ఒక్కటంటే ఒక్క మాట కూడా నేను సమాధానంగా రప్పించలేకపోయాను అని రుద్ర మొహం తిప్పుకుంటూ చెప్పాడు. ఓకేరా, నువ్వు అడిగావు చెప్పలేదు, కానీ నాకు మాత్రం నోరు తెరిచి మన అమ్మకు తెలుసు అని చెప్పాడు కదా. మీ అమ్మకు తెలుసు అని చెప్పాడు, కానీ ఆ తర్వాత విషయాలు ఏది అడిగినా కూడా వాడు చెప్పనే చెప్పడు. చావటానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. కానీ ఒకవేళ ఇక్కడ నుంచి తప్పించుకుని బ్రతికి బయటపడ్డా ఆ బాస్ బాయ్ ఎవరో కానీ వాళ్ళిద్దరూ వీడికి నరకం అంటే ఏంటో తెలిసే విధంగా చూపించి మరీ చంపేస్తారు. అందుకే ఆ చావు ఏదో మన చేతుల్లోనే చావటానికి సిద్ధంగా ఉన్నాడు, అందుకనే చెప్పడు. కాకపోతే నీకు నీ అమ్మకి మధ్య ఒక పుల్లలా వేసి చచ్చాడు అని అన్నాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నువ్వు మాట్లాడేది నీకైనా అర్థమవుతుందా లేదా? వాడు సమాధానాలు చెప్పడు అని నాకు తెలుసు, నీకు తెలుసు, ఇక వాదన ఎందుకు? ఇక మీ అమ్మకు తెలుసు అని వాడు చెప్పాడు కదా, వెళ్ళి నువ్వు అడిగితే మీ అమ్మ సమాధానాలు చెబుతుంది అనుకుంటున్నావా? మీ అమ్మ మీద దాడి జరిగితే నేను అడ్డం వెళితే నాకు బుల్లెట్ తగిలింది కదా, నీకు గుర్తుందా? ఆ దాడి చేసింది ఎవరు అంటూ నిలదీశావు కదా, మీ అమ్మను సమాధానం చెప్పిందా అని సాగదీస్తూ రుద్ర అడిగాడు. చెప్పలేదురా, ఎంత అడిగినా కూడా నోరు విప్పలేదు అన్నట్లుగా నేత్ర తల అడ్డంగా ఊపుతాడు. ఆ దాడి చేసింది ఎవరో కాదు, ఇదిగో ఇప్పుడు చచ్చి పైలోకానికి వెళ్ళాడు కదా వీడే అంటూ ఇక్బాల్ వైపు చేతిని చూపిస్తాడు నేత్ర రుద్ర. ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు అని నేత్ర షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చి అడిగితే, నేను నీలా సెక్యూరిటీని కాదు కదా, రుద్రనేత్రుడిని కదా, అందుకే కొన్ని విషయాలు నాకు అలా తెలిసిపోతుంటాయిలే అని వెటకారంగా అన్నాడు రుద్ర. రేయ్ అంటూ వేలు చూపిస్తూ, చాలేరా నువ్వు నీ వేషాలు అంటూ ఆ వేలుని పట్టుకుని లాగి దగ్గరకు తీసుకుని అతని భుజం చుట్టూ చేతిని వేసి, పద వెళ్ళిపోదాం, ఇక్కడ ఈ సచ్చిన శవం దగ్గర ఎక్కువసేపు ఉండటం నాకు ఇష్టం లేదురా బాబోయ్, త్వరగా వెళ్ళిపోదాం అని అంటాడు. రేయ్, మనం ఇక్కడికి వచ్చినట్లుగా పోలీసులకు తెలిస్తే అప్పుడు నీ వెనకే ఉంటూ ఉండేవాడిని నువ్వు వాడిని చంపేస్తావేమో అనే భయంతో నిజం నేను రప్పించడానికి లోపలికి వచ్చాను. ఇంతవరకు బాగానే ఉంది. నేను నీలాగా తెలివి తక్కువగా ఆలోచిస్తాను అనుకుంటున్నావా? నేను ఇక్కడికి వచ్చినట్లుగా ఎవ్వరికి ఎటువంటి క్లూ దొరకనే దొరకదు. ఇక నువ్వు వచ్చినట్లు ఎవరికైనా తెలిస్తే నాకేంటి సంబంధం అని పెదవి విరుస్తూ చేతులు ఎటో చూపిస్తూ స్టైల్గా మాట్లాడుతూ ఉంటాడు రుద్ర. నేత్రకి కన్నింగ్ ఆన్సర్స్ ఇస్తూ. రే ఏంట్రా ఇది, మరి ఇంత దారుణంగా మాట్లాడుతున్నావు? నీకంటే ఇటువంటివి అన్నీ అలవాటు, నీకు ఏమీ కాకూడదు అని, ఒకవేళ నువ్వు ఏమైనా ఇబ్బందుల్లో పడతావు ఏమో అని నీ వెనక నేను వస్తుంటే ఇప్పుడు నన్ను ఇరకాటంలో పడేస్తావా అని నేత్ర అంటూ ఉన్నప్పుడే ఆ పక్కనే ఉన్న పెట్రోల్ తీసి ఇక్బాల్ పైన పోస్తాడు రుద్ర. రే ఏం చేస్తున్నావురా అని నేత్ర అడుగుతుంటే, నువ్వే కదా సాక్ష్యం వద్దు అని చెప్పావు, అందుకే సాక్ష్యం దొరకకుండా చేయాలి అనే ఇలా చేస్తున్నాను అంటూ తన పాకెట్లో ఉన్న మ్యాచ్ బాక్స్ తీసి వెలిగించి ఇక్బాల్ మీద వేసేస్తాడు. చచ్చినవాడు కాస్త ఇప్పుడు పూర్తిగా మాడి మసై బూడిదైపోతాడు. రేయ్ మరీ ఏంట్రా ఇంత దారుణంగా తయారయ్యావు? కనీసం జాలి దయ అనే పదార్థాలు నీ ఒంట్లో ఉన్నాయా లేదా? నిన్ను చూస్తుంటే నాకే భయం వేస్తుందిరా బాబు అని అన్నాడు నేత్ర. సరేరా, నువ్వన్న ఆ పదార్థాలు ఏవో ఎక్కడైనా దొరికితే తీసుకొని రారా అని వెటకారంగా రుద్ర అంటే గుర్రుగా చూస్తాడు నేత్ర. చాలే పద అంటూ నేత్ర భుజం మీద చేతులు వేసి బయటకు వస్తారు ఇద్దరు. అయినా అమ్మ మీద దాడి చేసింది వీడే అని నీకు ఎలా తెలుసు? అమ్మ చెప్పిందా ఈ విషయం అని అడిగాడు నేత్ర. రేయ్ చెప్పాను కదా, నాకు తెలుసు నేనే రుద్రనేత్రుడు అని, ఇంతకు మించి నువ్వు ఏం అడిగినా నేను సమాధానం చెప్పను అంటూ తన బైక్ మీద కూర్చుంటే కనీసం అమ్మని అమ్మ అని కూడా పిలవ్వా అని అడిగాడు నేత్ర. దానికి సమాధానం ఏమీ చెప్పకుండా తలదించుకుంటాడు రుద్ర. ఆ మరుక్షణం నేత్ర రుద్ర భుజం మీద చేతులు వేస్తే నేత్ర వైపే ఒక్క చూపు చూసి తన బైక్ ఎక్కి కూర్చుంటాడు నోరు విప్పకుండా. ఎన్నాళ్ళు రా ఇలా, ఎన్నాళ్ళు కన్న తల్లి ఎదురుగా ఉంటే అమ్మ అని పిలవకుండా ఇంత మొండిగా ఎలా ఉండగలుగుతున్నావురా? నువ్వు బాధపడుతూ అమ్మ అని పిలవకుండా అమ్మని బాధ పెడుతూ ఇలా ఎన్నాళ్ళు, ఎన్ని రోజులు మీరిద్దరు ఇలా బాధపడుతూ ఉంటారు అని అడిగాడు నేత్ర. తెలియదు అని చెప్పి అక్కడ నుంచి బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు రుద్ర. వెళుతున్న రుద్ర వైపే చూస్తూ ఉంటాడు విరక్తిగా బాధగా నేత్ర. నేత్ర కారులో కూర్చుని అక్కడి నుంచి తన ఇంటికి పయనమవుతూ, ఇప్పుడు నేను వెళ్ళి అమ్మని బాస్ బాయ్ ఎవరో నీకు తెలుసు అని అడిగితే నాకు తెలుసు అని వాళ్ళు ఎవరో చెబుతుందా? తన మీద దాడి చేసిన వాళ్ళు ఎవరో చెప్పమంటేనే చెప్పలేదు, ఇక ఈ విషయాలన్నీ నాకు చెబుతుందా? ఖచ్చితంగా చెప్పదు. బాస్ బాయ్కి అమ్మకు ఉన్న సంబంధం ఏంటి? అసలు ఆమెకు బాస్ బాయ్ ఎవరో ఎలా తెలిసింది అని ఈ ఇక్బాల్ అమ్మని చంపటానికి చూశాడా, లేదంటే వేరే ఏదైనా కారణం ఉందా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. కానీ తన దగ్గర ఎటువంటి ఆన్సర్స్ ఉండవు. క్వశ్చన్స్ మాత్రమే కుప్పల తెప్పలుగా తన మైండ్లో గిర్రున తిరుగుతూనే ఉన్నాయి. సమాధానం తెలిసిన వాళ్ళు మాత్రం నోరు విప్పటం లేదు. ఏంటో అని అనుకుంటాడు నేత్ర.
మరుసటి రోజు పేపర్లో, టీవీల్లో ఇక్బాల్ మరణ వార్త మారుమ్రోగిపోతుంది. బుల్లెట్తో కాల్చి ఆ తర్వాత అతని మీద పెట్రోల్ పోసి చంపేశారు. ఎవరు చేశారు? రుద్రనేత్రుడు చేశాడా, లేదంటే వేరే ఎవరైనా చేశారా? దీని వెనుక ఉన్నది ఎవరు అని వార్త రావటంతో ఆ వార్త చూసిన దాక్షాయిని కూడా చూసి షాక్ అవుతుంది. ఎవరు చేశారు ఈ పని నాకు తెలియకుండా అని అనుకుంటుంది. నా మీద దాడి చేసింది వీడే అని తెలిసి నేత్ర చేశాడా అని ఆమె ఆలోచనలో పడిపోతుంది దాక్షాయిని. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరల రేపటి భాగంతో తెలుసుకుందాం.